మమ్మీ ఫోన్ ఇయ్యవా, క్యాండీ క్రష్ ఆడుకుంటా. డాడీ టెంపుల్ రన్ సగంలోనే ఆగిపోయింది, ఒక్క అర్ధగంట ఈ డాడీ కంప్లీట్ చేస్తా. గిట్లుంటది ఇండ్లల్లా. ఎండాకాలం సెలవులు వచ్చినాయి కదా, అయితే ఫోను లేదంటే టీవీ, అట్లా బయటికి పోయేది లేదు, చెమట తీసేది లేదు. ఇయాల రేపు పోరల ఆటలన్నీ ఇంట్లోనే, కానీ గ్రౌండ్లో ఆడితేనే తాకతుంటది, పెయ్యి అలుస్తేనే పానం మంచిగుంటది. గీ ముచ్చట సాటింపేసే కార్యమే గిది.
ఆవ్ అందాల తారలే గచ్చిబౌలి స్టేడియంలా పొట్టు పొట్టు ఆటలాడిండ్రి ఇయాల. బ్యాడ్మింటన్, చెస్, ఫిట్నెస్ రన్ ఓ ఇట్లా ఎన్నో పోటీలు నడిచినాయి. గీ ఇద్దరు బుడ్డోళ్ళు చూడుండ్రి బయట దేశం అక్కలతోటి ఎట్లా పోటీ పడుతున్నారో. గెలిచినోళ్లకు గిఫ్టులు పంచినాక యోగాసనాలు. ఇక పొద్దుంజామ్ల రామోజీ ఫిలిం సిటీల టూరు. రంగురంగుల లైట్లతోటి ఎట్లా మెరుస్తాందో చూడుండ్రి. ఎంత పెద్దగున్నది, ఎంత ముద్దుగున్నది, ఎన్ని స్టూడియోలున్నాయి, సెట్లు ఎట్లున్నాయి తిరిగి చూసిండ్రు దునియా అంతటికెళ్ళొచ్చిన అందగత్తెలు. ఆటలు పాటలు తీరొక్క ప్రోగ్రాములు జోరుగా నడిచినాయి అబ్బా.